Hi hello welcome back to the channel Lively Things. Videos upload చేయక చాలా రోజులు అవుతుంది కదా. రీసెంట్గా తమిళనాడు ట్రిప్ వెళ్ళాము అనుకోకుండా. అండ్ ఆ తర్వాత వెంటనే మా ఊర్లో గుడి ప్రతిష్ట ఒకటి వచ్చింది. సో ఆ పనుల్లో పడి ఇంకా వీడియోస్ అయితే ఎడిట్ చేయడం ఇవన్నీ కూడా కుదరలేదు. సో అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఇప్పటి నుంచి ఇంకా నేను వీడియోస్ అన్నీ ర్యాండమ్గా అప్లోడ్ చేస్తాను. తమిళనాడు ట్రిప్వి, డివోషనల్ ట్రిప్లేండి, అండ్ నెక్స్ట్ గుడి ప్రతిష్టవి, ఇవన్నీ కూడా వీడియోస్ కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ థంబ్నైల్లో చూసే ఉంటారు, arunachalam giri pradhakshana చేశాము. ఈ giri pradhakshana చేసేటప్పుడు ఏమేమి చూడొచ్చు అండ్ ఈ మధ్యలో ఏమేమి టెంపుల్స్ ఉంటాయి ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ ట్రిప్ వచ్చేసి మేము గుంటూరు నుంచి స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇలా ఇంట్లో పూజ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము మేము ఇక్కడ గుంటూరు నుంచి. అండ్ ఇక్కడ మేము వచ్చేసి కార్లో ట్రావెల్ చేస్తున్నాము. సో ఇంకా ఫ్యూయల్ ఫిల్ చేయించడానికి వచ్చేసాము. అండ్ ఇక్కడ డీజిల్ ఫిల్ చేయించుకొని మేము డైరెక్ట్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా చెన్నై మేము మా హస్బెండ్ వాళ్ళ కజిన్ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళ పిన్ని బాబాయ్ని పికప్ చేసుకొని ఇంక మేము చెన్నై స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా ట్రిప్ అయితే వీళ్ళే ప్లాన్ చేశారు. అసలు టోటల్గా టెన్ డేస్ ట్రిప్ మాకు కుదురుతుందా లేదా అనుకున్నాం, కానీ ఇంకా లాస్ట్ మినిట్లో మేము కూడా జాయిన్ అయ్యాము. అండ్ ఇక్కడ వెళ్ళే దారిలో ఒక ప్లేస్లో టిఫిన్ కోసం ఆగాము. ఈ హైవే పక్కన ఇలా చిన్న చిన్న డాబాల్లాగా చాలానే ఉన్నాయి. ఇంకొక ప్లేస్ దగ్గర ఆగి టిఫిన్ కంప్లీట్ చేసి మళ్ళీ ఇంకా జర్నీ స్టార్ట్ చేసాము. నాకైతే కార్ జర్నీ అస్సలు పడదు, ఎక్కువ కడుపులో తిప్పినట్లుగా అయిపోయి వామిటింగ్ సెన్సేషన్ అలా ఉంటుంది. సో కార్ ఎక్కగానే ఎక్కువ నేను స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము చెన్నై ఔటర్ రింగ్ రోడ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము ఆఫ్టర్నూన్ టూ కల్లా తొరైపాకంలో వాళ్ళ హౌస్కి అయితే రీచ్ అయ్యాము. అండ్ లంచ్ చేసి కొంతసేపు అలా రెస్ట్ తీసుకొని నైట్ డిన్నర్ చేసి ఇంకా అరుణాచలంకి అయితే స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ డే పౌర్ణమి. సో పౌర్ణమి రోజు giri pradhakshana అండ్ అలానే దర్శనం రెండు కావాలని చెప్పి ఆ రోజు నైటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఎయిర్పోర్ట్లో వాళ్ళ సిస్టర్ని కూడా పికప్ చేసుకోవాల్సి ఉంది. సో చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈ ట్రిప్ వచ్చేసి టోటల్గా టెన్ మెంబర్స్ పిల్లలతో కలిపి ఇక్కడ టూ కార్స్లో స్టార్ట్ అయ్యాము. గుంటూరు నుంచి మేము వచ్చాం కదా, అండ్ అలానే చెన్నైలో వాళ్ళది కార్. అండ్ ఈ టూ కార్స్లో మేము ఈ ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యాము. టోటల్ టెన్ డేస్ ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తూ లాస్ట్కి ఇంకా మళ్ళీ హౌస్కి రీచ్ అవ్వడం అలా అయితే ప్లాన్ చేశారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ arunachalam అయితే మేము వచ్చేసాము. ఇక్కడికి పౌర్ణమి టైంలో రావాలి అనుకున్న వాళ్ళు రూమ్స్ కావాలంటే ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుందంట. ఇక్కడ త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకోవాలని చెప్తున్నారు. మేము లాస్ట్ మినిట్లో చెప్పాం కాబట్టి మళ్ళీ టూ డేస్ ముందు రూమ్స్ బుక్ చేయడం వల్ల మాకు మార్నింగ్ ఓన్లీ ఫ్రెష్ అవ్వడం కోసం ఇచ్చారు రూమ్స్. సో ఫ్రెష్ అయ్యి ఇక్కడ మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ మాకు వినాయకుడి టెంపుల్ కనిపించింది. ఇక్కడ ప్రతి టెంపుల్ ముందు కూడా ఇలా అఖండంలాగా ఒకటి ఉంటుంది. ఇందులో అందరూ కూడా కర్పూరం వేస్తున్నారు. సో మేము కూడా కర్పూరం తీసుకొని వేసి అండ్ ఇక్కడ నుంచి తూర్పు రాజగోపురం వైపు అయితే వెళ్ళాము. తూర్పు రాజగోపురం నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి అని చెప్పి. అండ్ ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి మనం నడిచే వాళ్ళే కాకుండా ఇలా ఆటోల్లో వెళ్ళే వాళ్ళు అండ్ బైక్స్ రెంట్ కూడా ఉన్నాయి, అలా వెళ్ళే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మేమైతే నడిచి వెళ్ళాలని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ తూర్పు రాజగోపురం దగ్గర ఇలా ఒక పెద్ద నంది ఉంటుంది. ఇక్కడ దీపం పెట్టి కొబ్బరికాయ అండ్ కర్పూరం అక్కడ ఒక అతను ఉంటారు, అతనికి ఇస్తే ఆ కొబ్బరికాయ కొట్టి ఇలా బొట్టు అయితే పెట్టేశారు. అండ్ ఇంకా మేము గిరి ప్రదక్షిణ దీపం పెట్టి స్టార్ట్ చేసాము తూర్పు రాజగోపురం నుంచి. అండ్ ఇక్కడ మేము స్టార్ట్ చేసింది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసాము ఎర్లీ మార్నింగ్. అండ్ ఎంత చీకటిగా ఉందో చూసారా. అండ్ ఆ టైంలో కూడా ఎంతమంది నడుస్తున్నారో చూడండి. నార్మల్ డేస్లో కంటే పౌర్ణమి టైంలో ఇలా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, తెలిసిందే కదా. అండ్ ఈ పౌర్ణమికే కాకుండా కార్తీక పౌర్ణమికి అయితే ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట ఇలా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు. ఇలా మనం నడుస్తూ ఉంటే అక్కడక్కడ ఇలా కొండ కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క షేప్లో కనిపిస్తుంది మనకి. మేము ఇక్కడ వరకు త్రీ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాము. త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ చేయడానికి మాకు ఫైవ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేస్తే టైం సెవెన్ అయింది త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేలోగా. అందరం కలిసి నడవడం, ఆగుతూ ఆగుతూ నడవడం వల్ల ఇలా చాలా టైం పట్టింది. సో ఇలా అయితే చాలా టైం అవుతుందని చెప్పి ఎవరికాళ్ళు సపరేట్ అయితే అయిపోయారు. అందరం కూడా మళ్ళీ స్టార్టింగ్ పాయింట్లో కలవచ్చు అని చెప్పి ఇలా arunachalam giri pradhakshana చేయడం కోసం రూట్ అంతా కూడా ఇలా రోడ్సే ఉంటాయి. ఫోర్టీన్ కిలోమీటర్స్ కూడా ఇలా రోడ్సే ఉంటాయి మ్యాక్సిమం. అండ్ ఎక్కడి దాకా వచ్చాము ఏంటి అనేది అక్కడక్కడ ఇలా రూట్ మ్యాప్స్ ఉంటాయి. నేను ఇది క్లారిటీగా దగ్గర నుంచి చూపిస్తాను. మేము ప్రజెంట్ అయితే ఇక్కడ మనం ఉన్న లొకేషన్ని రెడ్ మార్క్తో ఇండికేట్ చేస్తారు. మనం ఎక్కడి వరకు వచ్చాము అండ్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అంతా కూడా ఇలా రూట్ మ్యాప్స్ ఉంటాయి. అండ్ వీటి ద్వారా మనం ఎక్కడి వరకు వచ్చామని చెప్పి మనకు అర్థమవుతుంది. మేము వచ్చేసి ఇక్కడ ఫోర్ కిలోమీటర్స్ అయితే వచ్చేసాము. మనం ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఎక్కువగా ఆశ్రమాలు ఎక్కువ కనిపిస్తాయి. అండ్ అలానే మధ్యలో టెంపుల్స్ కూడా చాలా ఉంటాయి. మేము అన్ని టెంపుల్స్ అయితే కవర్ చేసాము, బట్ ఆశ్రమాలకైతే ఏమీ వెళ్ళలేదు, ఏ ఆశ్రమానికి కూడా. ఇక్కడ టెంపుల్స్ ఎన్ని అయితే ఉంటాయో మనకి ఆశ్రమాలు కూడా అన్నీ కనిపిస్తాయి. అండ్ మనం ఈ గిరి ప్రదక్షిణ చేసే రూట్ అంతా కూడా కొబ్బరి బొండాలు, వాటర్ అండ్ అలానే ఫుడ్ ఇలా మనకి అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్ని రకాలుగా. అండ్ అలానే వాటితో పాటు కొన్ని షాపింగ్ ఐటమ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఫోర్టీన్ కిలోమీటర్స్ కదా, టైం కూడా చాలానే పడుతుంది.
గిరి ప్రదక్షిణ చేసే టైంలో చెప్పులు కానీ షూస్ కానీ యూజ్ చేయం కదా, ఎండకి అలా తట్టుకోలేనప్పుడు సాక్స్లు వేసుకొని గిరి ప్రదక్షిణ చేయొచ్చు. మేమైతే సాక్స్లు యూజ్ చేసాము. అండ్ ఇక్కడ రోడ్డు పక్కల కూడా సాక్స్లు సేల్ చేస్తున్నారు, మనం కావాలి అంటే తీసుకోవచ్చు. అండ్ అలానే ఇక్కడ రోడ్డు పక్కన ఫుడ్ ఐటమ్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి చూసారా, మ్యాంగో, కీరా అండ్ అలానే రేక్ పండ్లు, ఇలా వీటికి ఉప్పు కారం బాగా పెట్టేసి ఉంచారు. అండ్ వాటర్ బాటిల్స్, ఇలా కొన్ని షాపింగ్ ఐటమ్స్ అలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనం ఫైవ్ కిలోమీటర్స్ వరకు వచ్చాము. ఇక్కడ రెడ్ సింబల్ కనిపిస్తుంది కదా, లొకేషన్ సింబల్. అండ్ ఆ ఫైవ్ కిలోమీటర్స్ తర్వాత కొంచెం దగ్గరలోనే నైరుతి లింగం ఉందని కూడా చూపిస్తుంది. ఇప్పటిదాకా మేము వచ్చేసి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం ఇవన్నీ కూడా చూసొచ్చాము. అండ్ మనకి ఈ గిరి ప్రదక్షిణ టైంలో మధ్యలో ఎక్కువగా నందు కనిపిస్తాయి. ఒక పెద్ద సైజు నందులు అక్కడక్కడ కనిపిస్తుంటాయి. ఇవన్నీ కూడా అరుణాచల కొండ వైపు తిరిగి ఉంటాయి. అండ్ అలానే ఎక్కువగా ఇక్కడ గణపతి దేవాలయాలు కూడా చాలా ఉంటాయి, విఘ్నేశ్వర స్వామి దేవాలయాలు. ఇక్కడ మనం వచ్చేసి నైరుతి లింగం దగ్గరకు వచ్చాము. ఇక్కడ ప్రతి టెంపుల్లో కూడా బ్యాక్ సైడ్ లింగానికి వెనకాల అలంకరణ దీపాలతో చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా, ఏ లింగానికి తగ్గట్టుగా అలా అలంకరణ చేస్తున్నారు. చాలా బాగుంటుంది. మంచిగా వాటిని అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది కూడా ఏంటి అనేది. అండ్ నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ ఇలా మేము వెళ్తుంటే మధ్యలో ఇలా పీకాక్స్ కనిపించాయి. వైట్ పీకాక్ కూడా ఉంది చూడండి, చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నాయి. అందరూ కూడా ఆగి చూస్తున్నారు మంచిగా. అండ్ ఇలా ఇది ఫారెస్ట్ మధ్యలోంచి కూడా కొంచెం వెళ్ళాల్సి ఉంటుంది కదా, సో ఫారెస్ట్కి అటు సైడ్ ఇటు సైడ్ ఇలా కొన్ని మనకి యానిమల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి త్రీ పీకాక్స్ ఉన్నాయి మొత్తం ఇక్కడ చూసారా. అండ్ ఇలా వెళ్తుంటే మాకు కొంచెం ముందుకెళ్ళాక ఇలా మాకు జింకలు కూడా కనిపించాయి, చాలా గుంపుగా ఉన్నాయి. ఇక్కడ వీటికి ఫ్రూట్స్ అవి ఫీడ్ చేస్తుంటే తింటున్నాయి. మనం గిరి ప్రదక్షిణ చేసే దారిలో ఇలా మధ్యలో ఒక ప్లేస్లో ఫారెస్ట్ తగులుతుంది. అక్కడ ఇలా జింకలు, నెమళ్ళు అండ్ అలానే కోతి కూడా ఉంది చూసారా, కోతులు కూడా ఉన్నాయి. అండ్ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి కోతులతో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఈ నడవడం అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ ఇక్కడ ఇవి చూసారా, ఇవి ఏంటో మీరు గెస్ చేయండి. ఇవి వచ్చేసి సాంబ్రాణి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఎల్లో, పర్పుల్, ఆరెంజ్, గ్రీన్ ఇలా డిఫరెంట్ కలర్స్లో చాలా ప్లేసెస్లో ఇలా పెట్టేసి ఉంచారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి అంతా చేంజ్ ఉంది కదా, వీటికి ఏంటి అంటే మనం ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి చేంజ్ ఇవ్వమంటే ఒక టెన్ పర్సెంట్ కమిషన్ కట్ చేసుకొని చేంజ్ ఇస్తున్నారు. ఇక్కడ మేము ఒక ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ రూపీస్ కాయిన్స్ తీసుకున్నాము, మాకు ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇచ్చారు. అదే హండ్రెడ్ రూపీస్కి అయితే ఒక టెన్ పర్సెంట్ కట్ అయితే టెన్ రూపీస్ కట్ చేసుకొని నైంటీ రూపీస్ ఇస్తారు. అలా ఇలాంటి ప్లేసెస్ కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ మనీని చేంజ్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం సిక్స్ కిలోమీటర్స్ వరకు వచ్చాము.
అండ్ ఇక్కడ కూడా మనకి ఇక్కడ నుంచి చూస్తే ఇటు సైడ్ కొండ కనిపిస్తుంది చూడండి. మనం కొండ ఒక వైపు నుంచి చూస్తే ఒకలాగా, ఇంకొక వైపు నుంచి చూస్తే ఇంకొకలాగా అనిపిస్తుంది. మనం ఈ giri pradhakshana చేసేటప్పుడు చుట్టూ కూడా ఇలా కొండను చూసుకుంటూ పోతే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కనిపిస్తుంది కొండ. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫారెస్ట్ ఏరియా అయిపోయింది, ఇంకా కొంచెం సిటీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేము వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్ వరకు వచ్చాము. ఇప్పుడు సెవెంత్ కిలోమీటర్ దగ్గర వరుణలింగం ఉంది. సో ఆ వరుణలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ హాఫ్ ఆఫ్ the giri pradhakshana అయితే కంప్లీట్ చేసేసాము, ఇంకా హాఫ్ ఉంది. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర్చున్నాము. అండ్ మేము నడిచిన నడక్కి సాక్స్లు కూడా చినిగిపోయాయి అసలు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము వాయులింగం దగ్గరికి వచ్చాము. ఇలా మనం వెళ్ళే దారిలో చాలా టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతి టెంపుల్కి కొంచెం దగ్గరలోనే ఒక పెద్ద నంది కూడా ఉంటుంది. అవన్నీ కూడా arunachalam కొండవైపు తిరిగి ఉంటాయి. అండ్ ఇక్కడ మెయిన్ ప్రతి టెంపుల్ ముందు కూడా ఇలా కర్పూరం వేసేలాగా ఒక అఖండంలాగా ఉంటుంది. అక్కడ అందరూ కూడా కర్పూరం వేసి లోపలికి వెళ్తారు. అండ్ ఇది వచ్చేసి భూచక్రగడ్డ అని మ్యాక్సిమం యూట్యూబ్ షార్ట్లో చూస్తున్నాం కదా. ఇది వచ్చేసి హెర్బల్ పొటాటో అంటారంట. టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి మేమైతే ట్రై చేసాము. ఇది ఒక చిన్న స్లైస్ కట్ చేస్తున్నారు కదా, ఈ స్లైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట. అండ్ దీనికి వచ్చేసి బెల్లం అండ్ అలానే కొంచెం ఉప్పు కారం యాడ్ చేసి పైన కొంచెం లెమన్ స్క్వీజ్ చేసేస్తున్నారు. నాకైతే ఇది టేస్ట్ అంతగా అనిపించలేదు. ఆ చిన్న స్లైస్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు, అంత వర్త్ కూడా అనిపించలేదు. ఇంకా అక్కడి నుంచి మేము ముందు కొంచెం నడిచి వస్తే ఇక్కడ అనకాపల్లి వారి అన్న సమారాధన అని చెప్పి కనిపించింది. సో ఇంకా ప్రసాదం తీసుకుందాం అని చెప్పి మేము కూడా వచ్చేసాము. మేము ఇంకా ఈ giri pradhakshana స్టార్ట్ చేసిన కాంచి ఏమీ తినలేదు. ఇందాక అది చూపించాను కదా హెర్బల్ పొటాటో, అదొక స్లైస్ తీసుకున్నాము అండ్ ఒక కొబ్బరి బొండం తీసుకున్నాము అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ ప్రసాదం తీసుకుందాం అని చెప్పి వచ్చాము. ఇక్కడ వచ్చేసి స్వీట్ అండ్ అలానే వెజిటేబుల్ పులావ్ అయితే పెడుతున్నారు. ఇంకా ఈ ప్రసాదం తినేసి ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయ్యాము. అండ్ రోడ్డు పక్కన ఇక్కడ చూడండి, మరమరాలతో లడ్డూలాగా చేస్తున్నారు బెల్లం పాకం పట్టి అక్కడే. అండ్ మేము ఇక్కడ ఎంత దూరం వచ్చాము ఏంటి అనేది నెక్స్ట్ అప్డేట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మేము చంద్రలింగం దగ్గరికి వచ్చాము. మనం ఇలా ఈ లింగాల దగ్గర అన్నిటికీ వెళ్తున్నాం కదా, ఇక్కడ మెయిన్ పర్టికులర్గా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే వీటన్నిటికీ కూడా వెనకాల దీపాలతో అలంకరణ చేసి ఉంటారు. ఈ దీపాలతో అలంకరణ చేసినవి ఆ లింగాలకి తగ్గట్టుగా చేస్తారు. అంటే లింగానికి వెనకాల దీపాలతో ఇప్పుడు చంద్రలింగానికి హాఫ్ మూన్ లాగా అలంకరణ చేస్తారు. చాలా బాగుంటుంది, అవి కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మేము వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ క్రాస్ చేసాము. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మేము కుబేరలింగం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ నడిచే దారిలో మనకి అక్కడక్కడ ఇలా షెల్టర్స్ లాగా కూడా కనిపిస్తాయి. ఎండగా ఉన్నప్పుడు వాటి కింద నుంచి కూడా నడవచ్చు. అండ్ ఇక్కడ మేము వచ్చేసి కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ లింగాలకు కూడా ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉందంట.
ఒక్కొక్క లింగాన్ని దర్శించుకోవడం వల్ల ఒక్కొక్క విశిష్టత కూడా ఉంటుందంట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ కుబేర లింగం దగ్గర కొండ అయితే ఈ విధంగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము moksha margam దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ మోక్ష మార్గంలోంచి ఎంత లావారైనా ఈజీగా వచ్చేస్తారంట. బట్ ఆ ద్వారం అయితే లోపల చాలా సన్నగా ఉంటుంది. నేను కూడా ఆ moksha margam నుంచి వచ్చాను, బట్ నాకు వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు. అండ్ నెక్స్ట్ మేము ఇక్కడ ఈశాన్య లింగం దగ్గరికి వచ్చేసాము. ఈశాన్య లింగం దగ్గరికి రావడానికి మాకు ఒక స్టోరీయే జరిగింది. అండ్ మేము ఇక్కడ ఆ moksha margam నుంచి రోడ్డు క్రాస్ చేసి అటువైపు నీడగా ఉందని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మధ్యలో ఈ ఈశాన్య లింగాన్ని అయితే మిస్ అయ్యాము. మేము అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ముందుకెళ్ళాక రూట్ మ్యాప్ చూస్తే ఏముంది, ఈశాన్య లింగం మిస్ అయ్యామని అర్థమైంది. సో మళ్ళీ ఆ వన్ కిలోమీటర్ బ్యాక్ వచ్చి ఈ ఈశాన్య లింగం దగ్గరికి అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. సో మాకు ఇక్కడ ఒక టూ కిలోమీటర్స్ అయితే వేస్ట్ అయిపోయింది. ఆ టూ కిలోమీటర్స్ మేము ముందుకెళ్ళుంటే giri pradhakshana కంప్లీట్ అయిపోయేది. అండ్ రూట్ అడుగుతూ అలా ఈ ఈశాన్యలింగం దగ్గరికి రావడానికి మాకైతే కొంచెం ఇరిటేషన్ కూడా వచ్చింది. మాకు ఇక్కడికి వచ్చేసరికి టైం టూ అయింది. ఇక్కడ దర్శనం చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాము, ఎందుకంటే ఫుల్ ఎండ ఉంది, కాళ్ళు మండిపోతున్నాయి. సో కొంతసేపు రెస్ట్ తీసుకొని కొంచెం చల్లబడ్డాక స్టార్ట్ అవుదామని చెప్పి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ స్టార్ట్ అయ్యాము టూ థర్టీకి అలా. మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయ్యి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఈశాన్యలింగంతో లాస్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయినట్లే, ఇంకా మనం గుడి దగ్గరలోకే వచ్చేసాము. ఇంకా మేము మార్నింగ్ స్టార్ట్ చేసిన పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడ వచ్చేసి గుడి లోపల నుంచి బయటికి ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు కూడా క్యూ లైన్ ఉంది దర్శనం కోసం. ఈ లైన్లో నించుంటే ఇప్పటికి దర్శనం అవ్వదని చెప్పి మేము ఫస్ట్ అయితే giri pradhakshana కంప్లీట్ చేయడం కోసం తూర్పు రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అండ్ ఫస్ట్ పెద్ద నంది దగ్గర అయితే స్టార్ట్ చేసాము కదా, అక్కడి యాక్చువల్గా ఒక త్రీకి అలా స్టార్ట్ చేసి ఉంటే ఒక లెవెన్కి అలా ఎండ్ వచ్చేసరికి మంది giri pradhakshana కంప్లీట్ అయ్యేది. బట్ మేము ఒక టూ అవర్స్ లేట్గా స్టార్ట్ చేయడం, ఇంకా ఎండ రావడం అలా కొంచెం టైం పట్టింది. మాది giri pradhakshana అంతా కంప్లీట్ అయ్యేసరికి టైం త్రీ అయింది. అండ్ ఇక్కడ క్రౌడ్ చూసారు కదా ఎంత ఉందో. ఇక్కడ మేము మార్నింగ్ స్టార్ట్ చేసాం కదా, అక్కడికి తూర్పు రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ పెద్ద నంది కనిపిస్తుంది చూడండి, ఇక్కడే మార్నింగ్ స్టార్ట్ చేసింది, అక్కడికైతే వచ్చేసాము. మార్నింగ్ దాని దగ్గర దాకా వెళ్ళి దీపం వెలిగించి స్టార్ట్ చేసాము. బట్ ఇప్పుడైతే లోపలికి గేట్స్ వేసేసారు. అండ్ ఇంకా ప్రదక్షిణ కంప్లీట్ చేసేసి ఇంకా మేము హోటల్ రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ త్రీకి వచ్చి సెవెన్ వరకు రెస్ట్ తీసుకొని ఇంకా సెవెన్కి ఇక్కడ దర్శనం కోసం అయితే వెళ్ళాము. పౌర్ణమి రోజు అవడంతో క్రౌడ్ విపరీతంగా ఉంది అసలు. అండ్ దర్శనానికి కూడా చాలా టైం పట్టింది. పౌర్ణమి రోజు giri pradhakshana చేయాలి అనుకుంటే ఆ రోజు giri pradhakshana చేసుకొని ఆ రోజంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం దర్శనానికి వెళ్తే ఈజీగా దర్శనం చేసుకోవచ్చు. మేము వెళ్ళింది ఏంటంటే మేము గిరి ప్రదక్షిణ చేసే రోజు ఆ రోజు మార్నింగ్ నైన్కి పౌర్ణమి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే లెవెన్ వరకు ఉంది. సో క్రౌడ్ అయితే చాలా ఉంది, ఆ టూ డేస్కి ఉంటుంది అనుకుంటా. ఇంకా నెక్స్ట్ డేకి పౌర్ణమి అయిపోయిన తర్వాత ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. టైం ఉన్న వాళ్ళైతే ఇలా చేయొచ్చు. అండ్ నైట్ గిరి ప్రదక్షిణ చేసే కంటే కూడా తెల్లవారుజామున చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నైట్ టెంపుల్స్ అన్నీ కూడా చాలా క్లోజ్లో ఉంటాయి కదా, మనం మధ్యలో గిరి ప్రదక్షిణ చేసే దారిలో ఉన్న టెంపుల్స్ అన్నీ అవి మార్నింగ్ అయితే ఓపెన్లో ఉంటాయి, అన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు. మామూలుగా ఉట్టిగా టెంపుల్స్కి ఏమీ వెళ్ళకుండా ఉట్టిగా దర్శనం చేసుకొని రావాలి అంటే నైట్ చేసుకోవడం బెస్ట్. ఈజీగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. అండ్ ఇక్కడ గోపురం మీద ఇలా చిలుక కనిపిస్తుంది కదా, వీటిని కూడా ఈ అరుణాచలం వచ్చినప్పుడు దర్శనం చేసుకోవాలి అంటే అది ఎందుకు ఏంటి అనేది పర్టికులర్గా అయితే నాకు తెలియదు, కానీ దర్శనం చేసుకుంటే మంచిది అన్నారు. రెండు చిలుకలు ఉంటాయి, ఆ రెండు దర్శనం చేసుకోవాలంట. ఇక్కడ వచ్చేసి స్వామివారికి కళ్యాణం జరుగుతుంది అనుకుంటా పౌర్ణమి రోజు. సో ఇలా స్వామివారిని అమ్మవారిని బయటికి తీసుకొచ్చి ఏవో కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇటువైపు స్వామివారు ఉన్నారు, అటువైపు అమ్మవారు ఉన్నారు. నేను వీలైనంత వరకు కొంచెం క్లారిటీగా స్వామివారిని అమ్మవారిని చూపించాను చూడండి. అండ్ ఇక్కడ స్వామివారిని అమ్మవారిని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసుకెళ్తున్నారు. అండ్ ఇక్కడ అంతలో మా క్యూ కూడా కదిలింది. అండ్ ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. మాకు నైన్ థర్టీ కల్లా దర్శనం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ వరకు పౌర్ణమి ఉంది కదా, సో వీళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఎంతమంది ఉన్నారో అసలు చూడండి. ఇంకా మేము నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి వెళ్దాం వెళ్దాం అనుకున్నాం. అలా వెళ్ళుంటే మా పని అయిపోయేది అసలు. ఇంక ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.